Hi friends, welcome back to BADULA'S Kitchen and vlogs. ఈరోజు ట్వెల్వ్ కేజీస్ బగారన్నం చేస్తారు వంటలోళ్ళు. అందుకు ఒక పెద్ద బగోన పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసి వేయించుకోవాలి. బగారన్నము మంచి కలర్, ఫంక్షన్లో వచ్చే కలర్ రావాలి అంటే వీళ్ళు ఒక ఇంగ్రీడియంట్ వేశారు, అదేంటో చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. ఫంక్షన్స్లో వేరే కలర్ వస్తుంది, ఇంట్లో చేస్తే వేరే కలర్ వస్తుంది కదా. ఇప్పుడు చూద్దాం ఏం వేసిండో. ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, salt, ginger garlic paste, carrot, kaju, బటానా ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుంటు అన్నీ ఒకే దగ్గర వేసి ఫ్రై చేసిండు. ఒకసారి వంటలు చేస్తే ఎలా చేస్తారో చూద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఇవన్నీ ఒకేసారి వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాడు. కొత్తిమీర పుదీనా వేస్తే గ్రీన్ కలర్ వస్తుంది కదా, అలా కాకుండా వీళ్ళు వేసేది ఏంటో చూపిస్తాను చూడండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసిండు కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాడు. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. అన్నం కలర్ రానికి ధనియా పౌడర్ వేసుకుంటే ఫంక్షన్స్లో కలర్ వస్తుంది. అందుకే బగారన్నం ఫంక్షన్స్లో వేరేలా ఉంటుంది కలరు. ఇప్పుడు ధనియా పొడి ఒక పిడికడంతా వేసుకున్నాడు అన్నంలో. తర్వాత సరిపడా వాటర్, ట్వెల్వ్ కేజీస్ బియ్యానికి సరిపడా వాటర్ వేసుకున్నారు. వాటర్ని మసలబెట్టుకోవాలి. మనం చేస్తే కొత్తిమీర పుదీనా వేస్తాం కాబట్టి కలరు గ్రీన్ కలర్ వస్తుంది కదా, వాళ్ళు ధనియా పౌడర్ వేస్తారంట. ఈ సీక్రెట్. నీళ్ళైతే మసిలిపోయినాయి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసి అన్నాన్ని మూతపెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి అయితే కలిపి ధనియా పౌడర్ వేయడం వల్ల కలర్ చేంజ్ అయింది, వాటర్ కూడా.
అన్నం అయితే ఉడుకుతుంది, మరొకసారి కలుపుకుందాం. అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టుకొని అందులో కలర్ కొద్దిగా వాటర్లో కలుపుకొని ఫుడ్ కలర్ ఇట్లా నీళ్ళలాగా జీలకరించుకోవాలి. వీడియో అయితే ఇంతే, బగారన్నం రెడీ అయిపోయింది.